Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలోని డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలాల అంగన్వాడీ కార్యకర్తలకు పోషన్ భీ పడాయి భీ కార్యక్రమంపై మూడు రోజుల శిక్షణ తరగతులను వెంకటగిరి పట్టణ జిల్లా పరిషత్ పాఠశాల నందు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు అధికారి శంషాద్ బేగం మీడియాతో మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుబంధంతో పిల్లలకు సంపూర్ణ పోషణ నైపుణ్య విద్య అందించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయన్నారు. రానున్న విద్యా సంవత్సరం నుండి పూర్వం ప్రైమరీ ఎడ్యుకేషన్ అంగన్వాడీ ప్రాథమిక విద్యలో కలుపుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటున్నాయన్నారు. పుట్టినప్పటి నుండి ఐదేండ్లు చిన్నారుల వరకు పోషణ విద్య అందించడంలో అంగన్వాడీ పాత్ర చాలా ప్రాముఖ్యమని కొనియాడారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారి బాబాయ్ మాట్లాడుతూ అంగన్వాడీ చిన్నారులు విద్య పోషణ శాటిలైట్ శిక్షణ విద్యుత్తో పాటు మంచి పోషకాహారం అందించడంలో అంగన్వాడీల పాత్ర చాలా ముఖ్యమన్నారు. రానున్న ఏడాది నుండి ప్రీ ప్రైమరీ స్కూలు ఒకటి రెండు తరగతులు మరియు అంగన్వాడీలో విలీనం కానున్నాయన్నారు. ఒకే వేదికగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు, సీనియర్ ఉపాధ్యాయులు జాషువా, కృషి విజ్ఞాన కేంద్రం senior scientist doctor Vijayasri, I C D S supervisor Mahitha, anganwadi టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
యాభై తొమ్మిది మంది అందరిలో యాభై రెండు మంది హాజరైనటువంటి మేడంస్ అందరికీ, మన ఎంఈఓ గారికి, తర్వాత వచ్చేసి మన హెచ్ఎం మేడంకి, మన జాషువా సార్ గారికి అందరికీ నమస్కారాలు. త్రీ టు సిక్స్ నుంచి మనము మనం స్టార్ట్ చేస్తా ఉన్నాము. త్రీ టు సిక్స్ నుంచి. ఇప్పుడు ఏంటంటే పోషన్ భీ పడాయి భీ అనే ఉద్దేశంతో ఆధార్శిల నవచేతన్ అనేది మనం ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాము. ఆధార్శిల అనేది మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి, వాళ్ళల్లో ఫైవ్ డొమైన్స్: శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి మరియు భాషా అభివృద్ధి, ఉద్వేగ మరియు సామాజిక అభివృద్ధి మీద ఫైవ్ డొమైన్స్ ఉంటాయి. ఆ డొమైన్స్ అన్నీ కూడా డెవలప్మెంట్స్ అనేది మన అంగన్వాడీ సెంటర్స్లోనే జరిగితే ఆ పిల్ల యొక్క చైల్డ్ సంపూర్ణ అభివృద్ధి అనేది పెరుగు పెరుగుతాడు. అందుకని చెప్పేసి ఆధార్శిలలో కొత్త ఒక కొ- కొత్త ప్రాజెక్ట్ అనేది ఒకటి వచ్చింది పోషన్ బి పడాయిబిలో. అలాగే నా ఏంటంటే ఆధార్శిల తర్వాత నవచేతన్ అనేది ఏంటంటే మనం త్రీ టు సిక్స్ వాళ్ళనే తీసుకుంటాము. త్రీ టు సిక్స్ కాదు, జీరో టు త్రీ నుంచి కూడా.
జీరో టు త్రీ నుంచి ఈ అభివృద్ధి జరగాలి అనేది నవచేతన అనే ఒక ప్రోగ్రాం కొత్తగా వచ్చింది. ఈ చైల్డ్ యొక్క స్టిమ్యులేషను త్రీ టు సిక్స్ నుంచి కాదు, తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచే జరగాలి. ఈ తర్వాత బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది టూ ఇయర్స్ లోపల పిల్లలకు అందరికీ ఎయిటీ పర్సెంట్ డెవలప్మెంట్ అయిపోతుంది. కాబట్టి ఆ పిల్లల్ని చైల్డ్ ఎట్లంటే తల్లి కడుపులో నుంచి బిడ్డ అంటే స్టార్ట్ అవుతాడు, మొదలవుతుందో అప్పటి నుంచి ఆ పీరియడ్ నుంచే స్టిమ్యులేషన్ అనేది చేయాలి అని చెప్పేసి నవచేతన్ అనే ప్రోగ్రామ్స్ తోటి మనం ఈ కార్యక్రమం అన్ని చేయడానికి three days three days trainings
training programs మనం చేస్తున్నాము. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ చాలా మంది గెస్ట్ లెక్చరర్స్ వస్తారు, డాక్టర్స్ వచ్చేసి డిజేబుల్డ్ చిల్డ్రన్స్ ఉంటారు. వాళ్ళతోటి మనము మా ఒక వచ్చేసి భవిత సెంటర్స్ ఉన్నాయి కదా, ఆ సెంటర్స్లో ఆ పిల్లల్ని ఎలా ఏ విధంగా వాళ్ళు అవడానికి కారణాలు ఏంటి. ఇప్పుడు ఒక ట్రైనింగ్లో వెళ్తే చెప్పారు, సిక్స్ మంత్స్కి వరకు మెటర్నిటీ లీవ్ ఉండిందంట ఒక కంప్యూటర్ చేసేటటువంటి మహిళకి. సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళు ఎవరు చూసుకోలేకపోయినప్పుడు ఫోన్ ఇస్తే ఆ అమ్మాయి త్రీ ఇయర్స్ వచ్చేటప్పటికి కూడా అసలు ఏం మాటలు గీటలు ఏం రావట్లేదు, నిద్రపోతున్నా సరే ఫోన్ ఇలానే అంటుందంట. అట్లాంటి కేసులు వచ్చినాయంట చాలా. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ చేయకుండా ఉండడం కోసం మిమ్మల్ని చైతన్యవంతులుగా చేసి మీ దగ్గర నుంచి తల్లులకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో మనము మంచి పోషణ ఇస్తే పిల్లలకి చదువు అనేది కూడా మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో పోషణ మరియు పడాయి మా ఫైవ్ డొమైన్స్ ఉండాలి, పోషణ మంచి న్యూట్రిషన్ కూడా ఉండాలి. న్యూట్రిషన్తో పాటు ఈ పడాయిని కూడా డెవలప్ చేయడానికి ఈ కేంద్ర ప్రభుత్వము మనకి పోషణ్ భీ పడాయి భీ అనే ట్రైనింగ్స్ని అంగన్వాడీ వర్కర్స్కి కండక్ట్ చేసి తద్వారా మన మహిళల తల్లులందరికీ గృహ సందర్శన ద్వారా ఈ నవసి నవచేతన అనే కార్యక్రమాన్ని అన్ని అందరూ తెలియచేయాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు మన అందరు మేడమ్స్ సార్లందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాను.
రూరల్ అర్బన్ రెండు బ్యాచెస్ ఉన్నాయి. మేము ఇక్కడ అరేంజ్ చేసేస్తాము న్యూట్రిషన్ కదా మేడం, అందుకని న్యూట్రిషన్ మేడం.
వెంకటగిరి మండల సిడిపిఓ గారికి, సభాధ్యక్షులు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం నుంచి వచ్చినటువంటి సైంటిస్ట్ గారికి, ఈ పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు జోషువా గారికి, మరియు మన అంగన్వాడీ సూపర్వైజర్ శైలజమ్మ గారికి, మరియు ఇక్కడ విచ్చేసి ఉన్నటువంటి మీ అంగన్వాడీ సిబ్బందికి అందరికి కూడా, మన పాత్రికా మిత్రులకు అందరికీ హృదయపూర్వక వందనములు. మనకు పోషణ్ భీ పడాయి భీ అన్నారు. మరి ఇది హిందీ పదం కదమ్మా, హిందీ పదం. మేడం అడిగే మేము నేర్చుకున్నాం. ఏంటమ్మా దీని అర్థం అంటే పోషణ మరియు విద్య. ఈ రోజుల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో ప్రభుత్వాలు అత్యంత ప్రాధాన్యతని సంక్షేమానికి ఇస్తున్నాయి. ఎందుకంటే ఈ ఆధునిక యుగంలో ఎక్కువ దేశాలు బ్రిటిష్ వారిచే పరిపాలించబడి దోచుకోబడి పేదరికంలో ఉన్నటువంటివి కాబట్టి స్వాతంత్రానంతరం ఆయా దేశాలు ఈ పేదరికం నుంచి పైకి తీసుకురావడానికి అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది ప్రభుత్వం. సో ఆ సదుద్దేశంతో మన భారతదేశ ప్రభుత్వం కూడా ఈ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతుంది. అందులో విద్య ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం చే అందించబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అనేటివి ప్రభుత్వాలు చేపట్టకపోతే ఇంకా కూడా కొన్ని శతాబ్దాలు ఈ సమాజం లేదు మన దేశంలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వెనుకే ఉంటారు. అందుకని ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాల్ని ముందుండి తమకి ఉన్నటువంటి ఈ ఆర్థిక వ్యవస్థలో వారికి ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి ఎక్కువగా సాంఘిక ఈ సాంఘిక సంక్షేమ రంగాలకే ఎక్కువగా కేటాయిస్తుంటుంది. అందుకనే మనకు ఈ ఎర్లీ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్స్ అని, అదేవిధంగా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అని, ప్రైమరీ ఎడ్యుకేషన్ అని, స్కూల్ ఎడ్యుకేషన్ అని ఇట్లా చేపడుతున్నాం. సో ఇందులో ప్రధానంగా ఈ మా ఈ అన్ని స్టెప్స్లో అంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి యూనివర్సిటీ ఎడ్యుకేషన్ దాకా తీసుకుంటే ఫస్ట్ స్టెప్ ఎవరిది అంటే మీదే, ప్రధాన భూమిక మీదే. ఆ శిశువుని మేడం గారు చెప్పారు, గర్భస్థ శిశువు మొదలుకొని ఐదేళ్లు పూర్తయ్యే వరకు ఆ తల్లులు ఆ తరువాత ఆ బిడ్డలు మీ సంరక్షణలో ఉండి మీరు వారికి ప్రభుత్వం ద్వారా కల్పించేటటువంటి వస్తువులన్నీ సవ్యంగా కల్పించినట్లయితే ఆ బిడ్డలు చక్కగా ఎదిగి ఐదేళ్ల ప్రాయానికి ప్రాథమిక విద్యకు వస్తారు. సో ఒక మంచి ఆరోగ్యం కలిగినటువంటి బిడ్డ పాఠశాలకు వస్తే మా పాఠశాల తరపున మాకున్నటువంటి ఉపాధ్యాయులు ఎంతో మంచి వాతావరణంలో ఈ బిడ్డలకు విద్య బోధించేదానికి అవకాశం ఉంటుంది. మరి మీరే కాకుండా ప్రభుత్వం ఎన్ని కూడా ప్రభుత్వాలు అంతర్జాతీయ పరంగా, దేశీయ పరంగా ప్రభుత్వాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయి వీళ్ళకు కూడా. కాబట్టి అలాంటి వారి కోసము పసి వయసులో దివ్యాంగులను గుర్తించినట్లయితే వీరికి కూడా మనకు మండల స్థాయిలో భవితా సెంటర్లు అనేటివి ఉన్నాయి. ఆ భవితా సెంటర్స్లో ఈ బిడ్డల్ని.